అందరికీ నమస్కారం అండి. ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించుకుందాం. తర్వాత మన రామదేవుని కథ ప్రారంభం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీమద్దివ్యమునీంద్రం చిత్రనిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవం పాపయోధిసూచనం స్మరాననయం చిత్తనిలయం చిన్మయ నిత్యం నేదత నిలయకాయమయనం నిర్మాణ సందాకాయం శాంతం మనామయం శివం శంకరం శ్రీరామచంద్రం భజేహం. రామదేవుని కథ ప్రారంభం. మన రామదేవుని కథ అనగనగా పూర్వకాలమున ఒక బ్రాహ్మణుడు కలడు. ఆ బ్రాహ్మణుని పేరు నాగం భట్లు. ఆయనకు ఒక కుమారుడు కుమార్తె కలరు. కుమారుని పేరు నారాయణ భట్లు, కుమార్తె పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసుకుని కుటుంబ పోషణ చేసుకునేవారంట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి నాగం భట్లు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకొనవలెనని బుద్ధి పుట్టినదంట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై వెళుచున్నాడంట. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరం వెళ్ళేసరికి దారిలో సూతుల వారు, వ్యాసుల వారు, నారదుల వారు ప్రత్యక్షమైనారంట. అప్పుడు వారు, ఓ బ్రాహ్మణుడా, నీవు ఎక్కడికి వెళుచున్నావు అని అడిగినారంట. అప్పుడు వారు, నేను కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకున్నట్టుకు వెళుచున్నానని చెప్పినారంట. అప్పుడు వారు, ఓ వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూట కట్టిస్తారా? కాశీకి వెళితే గంగ స్నానము దొరుకుతుంది, విశ్వేశ్వర దర్శనం దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది, త్రివేణి దర్శనం దొరుకుతుంది, కాలభైరవ దర్శనం దొరుకుతుంది, బిందుమాధవ దర్శనం దొరుకుతుంది. కానీ కాశీకి వెళితే నీకు ధనం ఎవరైనా మూట కట్టిస్తారా? మేము ఒక కథ చెప్పేదాం వినేదవా అని అడిగినారంట. అలాగే వింటాను, చెప్పవలసిన మహానుభావ, అది ఏమి కథ అని ప్రార్థించాను. అనగనగా పూర్వకాలమున కోసల రాజ్యం కలదు. ఆ రాజ్యము పాలించేటి దశరథ మహారాజు కలడు. ఆయనకు పుత్రులు లేరు. పుత్రకామేష్టి వ్రతం చేయగా యజ్ఞపురుషుడు ప్రత్యక్షమయ్యి పాయాస పాత్ర ఇచ్చినాడు. అది పట్టుకుని వెళ్ళి తన భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు భార్యలకి ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించి భుజించగానే గర్భవతులైనారు. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్న నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రభార్ధమానులుగా బాలచంద్రుల వలె పెరుగుచుండిరి. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ ఏక సంరక్షణార్థకు పంపించమని దశరథ మహారాజును అడగగా విశ్వామిత్రునితో రామలక్ష్మణుని పంపించుటకు దశరథ మహారాజు అంగీకరించాను. అప్పుడు విశ్వామిత్రుడు వారిద్దరికీ బలాతి బలాలు విద్యలు నేర్పి తాటకిని సంహరించి శివుని విల్లు విరిచి సీతను పెండ్లాడి అహల్య శాపవిమోచనం చేసి పరశురాముని గర్వభంగం చేసి కైకవరము చేత పదునాలుగేండ్ల అరణ్యవాసములో రావణాసురుడిని సీతను ఎత్తుకుపోగా లంకాపురముకి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణుకు పట్టము కట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యం ఏలుచుండిరి. ఇది రామదేవుని కథ అని చెప్పి ఐదు లక్షవారములు ఐదు ఆదివారములు పూజ చేసుకుని ఆవునేతితో దీపం పెట్టుకుని ఆవు పాలు గోధురవ్వ పంచదార కలిపి ప్రసాదముగా ఐదు ఉండలు చేసుకుని రామదేవునికి నైవేద్యం పెట్టుకుని ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణికి, ఒక ఉండ ముత్తైదుకి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలకి ఈ విధముగా ప్రసాదం చేసుకుని రామదేవుని పటం పెట్టుకుని కథ చెప్పుకొనుచుండగా అందు హనుమాన్ సీత లక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి మా ఇంట ఆదిపీఠమే వెలిసినారంట. అప్పుడు మా దంపతుల్ని, మా సిరి సంపదల్ని, మా బిడ్డల్ని, మమ్మల్ని ఎడబాయకుండా మమ్ము కాపాడి కాసి రక్షించినారంట. అలాగే మా బిడ్డల్ని, వారి దాంపత్యాల్ని, వారి సిరి సంపదల్ని, వారి బిడ్డల్ని, వారిని ఎడబాయకుండా వారిని కాపాడి కాసి రక్షించినారంట. అలాగే శ్రీరామచంద్రమూర్తి లోకమంతా సర్వజనులను సర్వదా కాపాడి కాసి రక్షించినారంట. శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై, శ్రీరామచంద్రమూర్తికి జై. రామదేవుని కథ సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. చక్రవర్తి సార్వభౌమాయ తనూజాయ మంగళం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఓం శాంతి శాంతి శాంతి.